నెల్లూరు జిల్లా సంగం ఎంపీడీఓ కార్యాలయంలో త‌హ‌సీల్దార్ సోమ్లానాయక్ సాగునీటి సంఘం ఎన్నికలపై పీఓ, ఏపీఓలకు శిక్షణా తరగతులు నిర్వహించారు. పోలింగ్ కేంద్రాల్లో తీసుకోవాల్సిన విధి విధానాలపై వారికి అవగాహన కల్పించారు. ఎన్నికలను పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ మండలంలో నాలుగు మైనర్ సాగునీటి సంఘాలు, రెండు మేజర్ సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహిస్తామని తెలిపారు. దీనికి సంబంధించి ఓటర్ల జాబితా విడుదల చేశామని చెప్పారు. ఎన్నికలను సజావుగా పకడ్బందీగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో అనంతసాగరం ఇరిగేషన్ జేఈ లీలాకుమారి, సంగం జేఈ వినయ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మన ఎంపీడీ ఆఫీసు ఆవరణలో ఈ సాగునీటి సంఘాలకు సంబంధించిన ఎన్నికల ట్రైనింగ్ క్లాసెస్ సంబంధించి ఈరోజు ఈ పిఓలు ఎవరైతే అపాయింట్ చేయబడినారో ఈ పోలింగ్ ఆఫీసర్స్, పోలింగ్ అసిస్టెంట్స్ అందరూ కూడా మరి ఈరోజు మన అనంతసాగరం ఇరిగేషన్ జేఈ గారు, అట్లానే మన సంఘం జేఈ గారు మరి వారితో ఈరోజు ఈ సెషన్ కండక్ట్ చేయడం జరిగింది. మరి దీంట్లో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క టీసీలు, ఆ టీసీలో ఉండబడిన వాళ్ళు పోలింగ్ ఆఫీసర్స్ కావచ్చు, పోలింగ్ అసిస్టెంట్లు కావచ్చు, వాళ్ళు చేయాల్సిన వర్క్ ఏదైతే వాళ్ళకి అక్కడ ఎలక్షన్ రోజున మరి కండక్ట్ చేయాల్సిన ప్రాసెస్ ప్రొసీజర్ అయితే ఉందో మరి అంతా కూడా వాళ్ళందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. మరి దీంట్లో భాగంగా మనకు ఈ నీటి సంఘాలకు సంబంధించి మనకు ఆరు అసోసియేషన్లు ఉన్నాయి. దీంట్లో మనకు ఈ మైనర్ కింద నాలుగు అసోసియేషన్లు, అవి ఆరు టీసీలు చొప్పున్నాయి. అట్లానే రెండు మేజర్ దాంట్లో మనకు ఈ అన్నారెడ్డిపాలెం, అట్లానే మనకు ఈ పడమటపాలెం ఉన్నాయి. పడమటపాలెం ఎనిమిది టీసీలకు మరి మనకు అక్కడ ఎలక్షన్ ఉంది. అట్లానే అన్నారెడ్డిపాలెం సొసై అసోసియేషన్ కింద పన్నెండు టీసీలు. మరి ఈ వీటికి సంబంధించి కూడా మేము ఆయా ఎన్నికలకు సంబంధించి ఆ పోలింగ్ కేంద్రాలు అంటే అక్కడ మన ఎలా ఎన్నికల రోజు వాళ్ళు జరగాల్సిన వాటికి కూడా మన ఇరిగేషన్ మన ఏఈ గారు మేము కూడా ఒకసారి వాటిని చూసుకొని అవి కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. సంబంధించి ఓటర్ లిస్ట్ కూడా పబ్లిష్ చేయడం జరిగింది. వారందరూ కూడా ఏదైతే ఈ ఎన్నికలకు సంబంధించి ఏదైతే వీళ్ళు పాటిస్తున్న నియమ నిబంధనలు ఉన్నాయో ఇవన్నీ కూడా మరి కలెక్టర్ గారు, మరి మన మన ఆర్డీఓ గారు ట్రైనింగ్ సెషన్లో కూడా ఆత్మకూరు డివిజన్ల స్థాయిలో కూడా జరిగిన దాంట్లో కూడా అందరూ చెప్పిన విధంగా మరి మేము అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఈ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి వారికి ఈ ఎన్నికల రోజున వీళ్ళు చక్కగా ఎట్లా వాళ్ళు ప్రాసెస్ చేయాలనేది కూడా అవగాహన చేయడం జరిగిందనేది తెలియజేస్తున్నాం.
హార్దిక శుభాకాంక్షలు. భారతీయ జనతా పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి అందరి మన్ననలతో అలంకరించిన పదవులకే వన్నె తెచ్చే సింహపురి ముద్దుబిడ్డ, మా ప్రీతమ నాయకులు, బీజేపీ కిసాన్ మోర్చా జాతీయ ఉపాధ్యక్షులు గౌరవనీయులు శ్రీ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు A P S R T C Regional Board Nellore Zone Chairman గా నియమితులైన శుభవేళ వారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరు భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనసారా కోరుకుంటూ ఇట్లు భారతీయ జనతా పార్టీ నెల్లూరు జిల్లా.